Narasaraopet మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన ఆరోపణలు చూస్తూ ఉంటే ఒక అమాయక చక్రవర్తిలా మాట్లాడుతున్నాడని palanadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చల్లా సుబ్బారావు వ్యాఖ్యానించారు.
నిన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక వివేకానందుడిలాగా ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అయినటువంటి చదలవాడ అరవింద్ బాబు గారి మీద, అదేవిధంగా విజయ్ అనే వ్యక్తి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మాజీకి ఒకటే చెప్తా ఉన్నాం, మాజీ నువ్వేమి హంసవు కాదు, మేం కాకులు అని మమ్మల్ని ఏదో అన్నట్టు నువ్వు ఇది చేసావు. నువ్వు హంసమేం కాదు. మేము ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ఏదో అవినీతిని చేస్తున్నాడని చెప్పి నువ్వు ఆరోపణలు చేశావు. ఏ ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగితే నీకు సవాల్ విసురుతున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మాజీ నీకు చెప్తున్నా, ఏ ఒక్కటైనా నిరూపించగలిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఈ నియోజకవర్గంలో తప్పు చేయడానికి అరవింద్ బాబు గారిని ఎక్కడ కూడా అవకాశం ఇవ్వడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఏదేదో ప్రగల్భాలు పలికారు. అయితే మేము ఒకటే చెబుతున్నాం, కోడి పందాలు అక్కడ వేసిన మాట వాస్తవం. అయితే మా ఎమ్మెల్యే గారే కోడి పందాలు జరుగుతున్నాయి, దాని మీద ఉక్కుపాదం మోపమని చెప్పేసి పోలీస్ అధికారులను ఆదేశిస్తే వాళ్ళు వెళ్ళబట్టే అక్కడ రెండు కార్లు, పదిహేను బైకులు, ఒక ఇరవై మంది దాకా అరెస్ట్ చేయడం జరిగింది. అదే మేమే ఆడిస్తుంటే ఆడికి పోలీసు వెళ్ళలేరు. వాస్తవంగా నువ్వు ఆడిచ్చావు, నువ్వు ఆడిచ్చినప్పుడు ఎక్కడ వెళ్ళారా? తుంగపాడులో ఆడిచ్చావు, అరవపల్లిలో ఆడిచ్చావు. ఎప్పుడు ఎప్పుడు ప్రతిరోజు ప్రతినిత్యం వారానికి ఒక రోజన్నా బరి జరుగుతూ ఉంది పోయిన ఐదు సంవత్సరాల్లో. కానీ ఇక్కడ కోడి పందాలు జరుగుతున్నాయి అంటంతో మా ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారు ఆ కోడి పందాల మీద స్థావరం పైన ఉక్కుపాదం మోపటం జరిగింది. ఒకటి ఏదో ఇరవై ఐదు లక్షలు బియ్యము ఇవి అంటున్నాడు. ఇంతవరకు పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఆయన చేస్తుంది ఏంటంటే కేవలంగా narasaraopet పట్టణం మీద, మున్సిపాలిటీ మీద, పారిశుద్ధ్యం మీద ఆయన ఈ కార్యక్రమాలు మొదలుపెట్టి రోజుకి ఒకటి రెండు వార్డులు పర్యవేక్షిస్తూ, కాలువల్లో పూడికలు తీస్తూ, ఎటువంటి ఇలాంటి రోజుల్లో కూడా పారిశుద్ధ్యం అనేది లేకుండా narasaraopet మున్సిపాలిటీని కాపాడటం జరిగింది. దోమలు కానీ ఇవాళ చూసుకోండి, narasaraopet లో రోగాలను పడ్డోళ్ళు కూడా ఎవరు లేరు.